అందరికీ నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి అద్దరిపై శుభవార్త అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా బంగారం మరియు వెండిధరలు దిగొచ్చాయి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్న ముందు ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 1,53,400 రూపాయల నుండి 1,300 రూపాయలు తగ్గి 1,52,100 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 91.6 కడియం 10 గ్రాముల గొడుగు ధర వచ్చేసి 1,16,900 రూపాయల నుండి 900 రూపాయలు తగ్గి 1,16,000 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 1,27,900 రూపాయల నుండి 2,000 రూపాయలు తగ్గి 1,25,900 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బంగారం మరియు వెండిధరలు భారీగా దిగుచ్చాయి. ఈ విధంగా ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం అందరికంటే ముందుగా తెలుసుకోవడం కోసం ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.